పూర్తిగా వ్యతిరేక ధ్రువం మా నాన్నగారు. నిజంగానే ఆయనకి గుర్తుండదో లేక ఆతృత పడేందుకు మా అమ్మకి ఎక్కువ అవకాశాలు ఇవ్వాలనో తెలియదు, కానీ ఆయన ప్రతి పని చాలా తాపీగా నిదానంగా చేస్తారు. ఓ గంటలో రైలు ప్రయాణం ఉందంటే అప్పుడు నెమ్మదిగా సూట్ కేసు సర్దటం మొదలు పెడతారు. ఏదో పనిలో ఉండి వంటింట్లో పాలు పొంగుతున్నాయి, కాస్త స్టవ్ ఆపేయండిని మా అమ్మ అడిగారనుకోండి, ఆయన తీరిగ్గా లేచి వెళ్లేసరికి ఆ పాలన్నీ పొంగిపోవడమో లేదంటే గిన్నె మాడిపోవడమో ఏదో ఒకటి జరిగి తీరాల్సిందే. ఇలాంటి భర్త లభించడం వల్లే మా అమ్మకి అన్నింటికీ అలా ఆతృత పడటం అలవాటైందనుకుంటాను. సరేనండి, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని కబుర్లు చెప్తాను.
Hi, welcome to Smart Living. సఖులు, మన ప్రోగ్రామ్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న సఖులు కొన్ని డౌట్స్తో లెటర్స్ రాశారండి. మరి ఆ లెటర్స్లో కొన్ని లెటర్స్కి ఈరోజు మన Pinnacle Institute of Hotel Management principal Sridevi గారు సమాధానాలు చెప్పబోతున్నారు. సో మరి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేద్దాం. హలో శ్రీదేవి గారు.
హాయ్ మా.
శ్రీదేవి గారు, మరి మన సఖీ ప్రోగ్రామ్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న కొంతమంది సఖులు మన ప్రోగ్రామ్ చూసి వాళ్ళలో కొన్ని డౌట్స్ క్రియేట్ అయ్యాయి. సో మరి ఆ డౌట్స్ని మనకి లెటర్స్ ద్వారా పంపించారు. మరి వాటికి సమాధానాలు ఇప్పుడు మీ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటున్నారు. సో మరి ఫస్ట్ లెటర్ చూద్దామా మ్యామ్? వైజాగ్ నుంచి స్వాతి అని ఒక సఖి రాస్తున్నారండి. తను హౌస్ వైఫ్ అట, 10th వరకు చదివానని చెప్తున్నారు. తనకి వంట బాగా తెలుసు, దాన్ని ఉపయోగించుకొని ఉపాధి అవకాశాలు ఏమైనా ఉంటాయా అని అడుగుతున్నారు మ్యామ్.
స్వాతి, మీకు వచ్చింది ఒక మహత్తరమైన విద్య. దాని ద్వారా మీరు అద్భుతమైనటువంటి ఉపాధి అవకాశాలని సృష్టించుకోవచ్చు. మీరు ఉపాధి పొందుతూ నలుగురికి ఉపాధి క్రియేట్ చేసే అవకాశం కూడా ఉన్నది. ఇప్పుడు ఎస్పెషల్లీ మోడర్నైజేషన్ మూలాన, గ్లోబలైజేషన్ మూలాన భార్యాభర్తలు ఇద్దరు ఉపాధి అవకాశం ఎంప్లాయిడ్ అయి ఉండడం మూలాన డెఫినెట్గా ఫుడ్ ఇండస్ట్రీకి మంచి గ్రోత్ ఉన్నది. మీ చేతిలో ఉన్న ఆ విద్యతోటి మీరు ఎన్నో రకాలుగా మీరు దాన్ని యూస్ చేసుకోవచ్చు. సో ఇట్లాంటి ఫుడ్ రిలేటెడ్ ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే బిజినెస్ పరమైన ఆపర్చునిటీస్ కానీ మీరు చూడాలి అనుకుంటే లేదా పర్సూ చేయాలి అనుకుంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మేము గవర్నమెంట్ తరఫు నుంచి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీతో చేయించడం జరుగుతుంది. 40 రోజుల నుంచి 2 నెలల పాటు ఉండే ఈ ప్రోగ్రాంలో అందరు మహిళలు కూడా 10th class వరకు కాదు, చదవడం రాయగలిగిన వాళ్ళందరూ కూడా ఈ ట్రైనింగ్ నుంచి బెనిఫిట్ పొందవచ్చు. వాళ్ళకి తర్వాత ప్రభుత్వం నుంచి ఎటువంటి పథకాల ప్రకారం వాళ్ళకి లోన్స్ అందుతాయి, దానికి సెక్యూరిటీ అవసరమా లేదా, ఎటువంటి ప్రాజెక్ట్ పెట్టుకోవచ్చు, దాని ద్వారా ఎటువంటి ఆదాయాన్ని వాళ్ళు సమకూర్చుకోవచ్చు, దానికి అవసరమైనటువంటి అన్ని మెలకువలను, అన్ని రకాలైన ఇన్ఫర్మేషన్ని కూడా మేము ఇన్స్టిట్యూషన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఫుడ్ రిలేటెడ్ వంట బాగా వచ్చు అంటున్నారు కాబట్టి దీన్ని బేకరీలో కానీ, క్యాంటీన్ మేనేజ్మెంట్లో కానీ, టిఫిన్ సెంటర్స్లోకి, కర్రీ సెంటర్స్లోకి, డయల్ your breakfast అని, డయల్ your lunch అని, చిన్న రెస్టారెంట్స్ అని, క్యాఫేస్ అని, హోటల్స్ అని ఎన్నో విధాలుగా మీరు దీంట్లోంచి ఉపాధి అవకాశాలని పొందవచ్చు.
శంషాబాద్ నుంచి ఉమా రాస్తున్నారండి. మేము సిటీ అవుట్స్కట్స్లో ఉంటాం. మాకు కొన్ని గేదెలు ఉన్నాయి. వాటి పాలతో మాకు బాగానే ఆదాయం వస్తుంది. దీన్ని పెద్ద లెవెల్లో చేయాలనుకుంటున్నాం. మాకు బ్యాంక్ ద్వారా ఏదైనా సహాయం లభిస్తుందా అని అడుగుతున్నారండి.
ఇప్పుడు one of the developing industries మనం గమనిస్తే Srilakshmi, dairy industry is one of the fastest growing industries. Food related ఇండస్ట్రీస్లో చూస్తే పాల ఉత్పత్తులు, పాల నుంచి వచ్చే వేరే ఉత్పత్తులు కానీ పాలు కానీ ఇవి చాలా బాగా డెవలప్ అవుతున్న తరుణం ఇది. చిన్న చిన్న పాకెట్స్లో కూడా మహిళలు ముందుకు వచ్చి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో వాళ్ళు కూడా ముందుకు వచ్చి 1-2 గేదెలు ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా దాన్ని చేసుకుంటున్నారు. మరి తను అవుట్స్కట్స్లో ఉంటున్నాను అంటున్నారు అంటే డెఫినెట్గా మంచి ఏరియా స్పేస్ ఉండుంటుంది వాళ్ళకి.
అవును, స్పేస్ ఉంటుంది.
4-5 గేదెల నుంచి పెద్దగా వెళ్ళాలనుకుంటున్నారంటే స్పేస్ రిక్వైర్మెంట్ అయితే వాళ్ళకు ఉన్నది. డైరీ ఇండస్ట్రీ అనేది చాలా బాగా గ్రో అవుతున్నటువంటి ఇండస్ట్రీ. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పాల పొడి, దాంట్లో నుంచి చీజ్ లేకపోతే పన్నీర్, ఇవన్నీ కూడా రకరకాల ప్రోడక్ట్స్ మనం మిల్క్లోంచి తయారు చేయొచ్చు. డైరెక్ట్గా మిల్క్ని మిల్క్ బూత్స్కి అమ్మడం బదులుగా ఈ విధంగా ప్రాసెస్ చేయడానికి, డైరీ ప్రోడక్ట్స్ తయారు చేయడానికి చిన్న చిన్న ట్రైనింగ్స్ కనుక మీరు అటెండ్ అయినట్లయితే మీకు పాల ద్వారా తయారు చేయగలిగేటువంటి ప్రోడక్ట్స్ వివరాలు ముందు మీకు తెలుస్తాయి. ఆ ప్రోడక్ట్స్ ప్యాకేజింగ్ దగ్గర నుంచి దాన్ని మార్కెట్ చేసుకోవడము, హైజీన్గా స్టోర్ చేసుకోవడము, దానికి ఉన్నటువంటి లెజిస్లేషన్స్, అటువంటి బిజినెస్కి కావాల్సినటువంటి రిజిస్ట్రేషన్స్ అండ్ లైసెన్సెస్, అవి పెద్దగా పెంచుకోవాలంటే మనకు కావాల్సినటువంటి లోన్లు, బ్యాంకులు, పథకాలు, ఇవన్నీ కూడా మీరు మా ద్వారా పొందవచ్చు. సో మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు you can get in touch with us. ఈ వివరాలన్నీ కూడా మీరు మా దగ్గర నుంచి తీసుకోవచ్చు. డైరీ ప్రోడక్ట్స్ కూడా చాలా మంచి డిమాండ్ ఉన్న ప్రోడక్ట్స్ అండ్ గ్లోబల్గా కూడా వీటి డిమాండ్ బాగా రోజు రోజుకి పెరుగుతూ ఉన్నది. మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీరు ఆల్రెడీ కొన్ని రోజుల నుంచి చేస్తున్నారు కాబట్టి దాని గురించి మంచి అవగాహన ఉన్నది. At the same time space కూడా ఉండే ఉండుంటుంది. చిన్న ట్రైనింగ్ కనుక మీరు తీసుకుంటే దీంట్లో నుంచి మీకు అన్ని పథకాలు, అన్ని బ్యాంకులు, all banks are ready to give loans అమ్మా. ఈరోజు ఎస్పెషల్లీ మహిళలకి వాళ్ళు బిజినెస్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మంచి ప్రోత్సాహకాలు ఉన్నాయి. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి ఈ సబ్సిడీస్ ఉన్నటువంటివి ఇవి కూడా ఉన్నాయి. ఫుడ్ రిలేటెడ్ ఏదైనా ఫుడ్ ప్రాసెసింగ్ ఎస్పెషల్లీ తీసుకుంటే చాలా మంచి సబ్సిడీస్ ఉన్నాయి, మంచి ప్రోత్సాహకాలు ఉన్నాయి. కాబట్టి మీరు టైం తీసుకుని ఒకసారి వచ్చి నన్ను కలిస్తే అన్ని వివరాలు మీకు ఇస్తారు.
ఇంకొక సఖి రాస్తున్నారు మ్యామ్. తను నల్గొండ నుంచి రాస్తున్నారు. తన పేరు వాణి. తనకు మ్యారేజ్ అయ్యి 4 years అవుతుంది. చిన్న పాప ఉందట. సో తనకి కుట్లు అల్లికల మీద బాగా ఇంట్రెస్ట్. ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీ టైంలో వాటి మీద తను అంటే శారీస్ మీద తను చేసుకుంటూ ఉంటారట. సో అలా తను ఒక బిజినెస్ లాగా చేయాలి అనుకుంటున్నారు. దానికి ఏమైనా ఉపాధి అవకాశాలు ఉంటాయా అని అడుగుతున్నారు.
వాణి గారు, మీరు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్లో కొద్దిగా ట్రైనింగ్ తీసుకుంటే ఆ విధమైనటువంటి ఉపాధి అవకాశాలు పొందడానికి వీలుంటుందండి. సో ఇంట్లో మనం చిన్నగా హాబీగా తయారు చేసుకునే దాన్ని మీరు వొకేషన్ కింద తీసుకోవచ్చు. బిజినెస్ అనేది ఏదో పెద్ద ప్రోడక్ట్ తయారు చేస్తేనే బిజినెస్ మనం చేయగలము, లేదా ఏదో పెద్ద బ్యాంకు వచ్చి కోట్ల రూపాయలు లోన్ ఇస్తేనే మనం బిజినెస్ చేయగలము అనుకోవడం కరెక్ట్ కాదు. చాలా చిన్న విషయాల్లోంచి కూడా చాలా పెద్ద బిజినెస్లు డెవలప్ అయ్యి ప్రపంచానికి మార్గదర్శకంగా నిలబడినటువంటి బిజినెస్లు చాలా ఉన్నాయి. మనకు తెలిసిన ప్రోడక్ట్స్లో కూడా అలా ఇండియాలో కూడా అలాంటివి చాలా ఉన్నాయి. కాబట్టి మీరు మీ హాబీని ఇంకా పర్సూ చేయాలి అనుకున్నప్పుడు చిన్న ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకోండి. దానికి అవసరమైనటువంటి మెషిన్స్ ఏంటి, ఆ మెషిన్స్ కొనుక్కోవడానికి అవసరమైనటువంటి డబ్బు ఏంటి, దాని గురించిన వివరాలన్నీ కూడా మీరు సేకరించవచ్చు. లేదా ప్రస్తుతం మీరు నిమ్స్మే అని ఉంది, National Institute for Small Medium and Micro Enterprises అని, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంస్థ. ఇది వీళ్ళు ఉచితంగా ట్రైనింగ్ ఇస్తారు. అలాగే ఉపాధి అవకాశాలకి లేదు స్వయం ఉపాధి అవకాశాలకి కూడా సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీళ్ళు ఇస్తారు. ఇది ఆఫీస్ యూసుఫ్ గూడలోనూ ఉన్నది. మీరు వెళ్ళి అక్కడ సంప్రదించి మీరు కావాల్సిన ట్రైనింగ్స్ అన్నీ మీరు తీసుకోవచ్చు. ఇది ఏ కాకుండా మిగతా గవర్నమెంట్ ఏజెన్సీస్ కూడా మున్సిపాలిటీ పరిధుల్లోను, డిఆర్డిఏల్లోను, అలాగే మ్యాక్మా అని, లేకపోతే మన యువకిరణాలని, వీటిలో అన్నిట్లో కూడాను ఇటువంటి ఉపాధి అవకాశాలు ఉండే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. మరి మీ జిల్లాలో, మీ కాలనీలో, మీ మండలంలో మీరు ఈ అవకాశం ఉన్నదా అన్నది ముందు వెరిఫై చేసుకోండి. అలా లేని పక్షంలో మీరు హైదరాబాద్ వచ్చి మీరు నిమ్స్మే వాళ్ళని కాంటాక్ట్ చేసి మీ కోరికని సంపూర్ణంగా దానికి ఒక రూపాన్ని కల్పించవచ్చు.
Thank you very much ma'am. సక్కులలో ఎంతో మందికి ఎన్నో డౌట్స్ ఉన్నాయి. సో ఆ డౌట్స్ అన్ని చాలా చక్కగా క్లియర్ చేశారు. Thank you అండి.